హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? వింటర్ ఎక్కువైపోయిందా? చలిగాలి. ఇంకా దీపావళి వచ్చిందంటే మనకి చలిగాలే కదా. ఓకే అండి, ఇదిగోండి నేను ఒక 10 డేస్ ఊరు వెళ్ళానండి అనుకోకుండా. వచ్చేటప్పటికి కొంచెం డల్ అయిపోయినాయి మొక్కలన్నీ. సరే డల్ అయినాయని గోమూత్రం ఇచ్చాను. గోమూత్రంలో వాటర్ కలిపేసి అది ఇచ్చి కొంచెం కంపోస్ట్ వేసానండి అన్నిటికీ. ఒక 10 డేస్ అయింది ఇప్పటికి. చూడండి గ్రోతింగ్ బాగా వచ్చింది, చిగుళ్ళు చాలా బాగా వచ్చినాయి. ఇది ఎలా ఉంటుందంటే అండి, సీజన్ కదండి మనకి చలికాలము, ఎండాకాలం, వానాకాలం అనేది. ఎండాకాలం ఏమో తట్టుకోలేక మనం అంతా పైన అన్ని గొడుగుల్లాగా అన్నీ కప్పేస్తాము. వానాకాలం వచ్చేటికి బాగా మళ్ళీ ఆ వానలకి తడికి పురుగు వచ్చేస్తుంది. అది అయిపోగానే మళ్ళీ సెట్ చేయంగానే చలికాలము. ఈ అన్ని కాలాలు మనం ఎలా ఫేస్ చేస్తామో అవి కూడా అంతేనండి. వాటి ప్రాబ్లమ్స్ వాటికి ఉంటాయి. మన ప్రాబ్లం లాగానే ఏ సీజన్కి ఆ సీజన్ మనం పసిపిల్లల్ని చూసుకున్నట్టే చూసుకోవాల్సి వస్తుంది. తప్పదు ఇంకా మనం మొక్కలు పెంచుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు. చూడండి ఎంత మంచిగా చిగుర్లు వచ్చినాయి చూడండి. నేను మాత్రం ఎక్కువ గోమూత్రము, కిచెన్ వేస్ట్, కంపోస్టే వాడతానండి. నేను ఎప్పుడు ఇది ఈ కోకో పిట్టు, నీమ్ ఆయిల్ ఇలాంటివన్నీ ఇంతవరకు ఎప్పుడు తెప్పించలేదండి. దాదాపుగా నేను 20 ఇయర్స్ నుంచి ఇంట్రెస్ట్తో మొక్కలు పెంచుతున్నాను. కాకపోతే ఇప్పుడు యూట్యూబ్లో పెడుతున్నాను కాబట్టి అందరికీ తెలుస్తుంది. చూడండి ఎంత సున్నితంగా వచ్చినాయి చూడండి. పసిపిల్లల్ని చూసుకున్నట్టు చూసుకోవాలి మనం మొక్కల్ని. చాలా మంచిగా వచ్చినాయండి చిగుళ్ళన్నీ మాత్రము. అసలు వాటిని తాకాలంటేనే భయం వేస్తుంది. ఎంత డెలికేట్గా ఉన్నాయంటే మన ఇప్పుడే పుట్టిన పాపలు ఎట్లా ఉంటారో అట్లా ఉన్నాయండి. చూడండి దగ్గరికి తీసుకొచ్చి అట్లా తీయించాలన్నా కూడా జస్ట్ వేళ్ళతో టచ్ చేసి తీస్తున్నాను. ఇది ఎల్లో గులాబీ అండి. ఎల్లో గులాబీ, రెడ్ గులాబీ, మల్టీ కలర్స్ అన్నీ బాగా చిగుర్లు వచ్చినాయండి. ఫస్ట్ ఒకటి ఆరెంజ్ కనపడింది చూడండి. అది ఇంకా చాలా ఒక మధ్యలో ఒక పువ్వు వచ్చింది, చుట్టూ బంచెస్ లాగా మొగ్గలు వచ్చేసినాయి అనమాట. చాలా తక్కువ మట్టితో నేను వాడతానండి. చూడండి టబ్బుకి ఒక్కొక్క ప్రతి టబ్బులో కూడా హాఫ్ హాఫ్ ఇదే పోసానమాట నేను. పోసి కొంచెం కావాల్సిన వాటికి కంపోస్ట్ ఏదో ఒకటి వేస్తుంటాను. మనం గోమూత్రం వాడేటప్పుడు మాత్రము గోమూత్రము హాఫ్ లీటర్ గోమూత్రానికి ఒక బకెట్ నీళ్ళలో కలపచ్చండి. అంటే మనము నిలవ పెట్టిన దాన్ని బట్టి, మనం నిల్వ పెట్టిన తర్వాత ఒక 2 మంత్స్ 3 మంత్స్ అయిందనుకోండి, తొందరగా డైల్యూట్ అయిపోతుంది. వాటర్ కొంచెం తక్కువ కలిపినా పర్వాలేదు. కానీ ఎక్కువ కాలం నిలబెట్టామనుకోండి, 6 మంత్స్ అట్లా ఉన్నదనుకోండి, కంపల్సరిగా చిక్కబడిపోతుంది. చిక్కబడింది కాబట్టి మనం డైల్యూట్ చేయడానికి ఎక్కువ వాటర్ కావాలి. వాటిల్లో ఉన్న కంటెంట్ కూడా టైట్ అయిపోతుంది, ఇంకోటి వేడిగా అయిపోతుంది అనమాట. ఆ వేడి వేడి అంత వేడి మళ్ళీ మొక్కలు భరాయించలేవు. కాబట్టి కంపల్సరీగా మనం ఎన్నాళ్ళైతే మనం గోమూత్రాన్ని ఉంచుకుంటామో దాన్ని బట్టి మనం క్వాంటిటీ వాటర్ కలపాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు కాబట్టి వాళ్ళు వాడే యూస్ని బట్టి వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మీరు అలా కలిపితే మొక్కల వేడికి కొన్నిసార్లు ఖరాబ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ చామంతి మొక్కలు కానీ, ఇంకా చామంతి మొక్కలు తీయలేదండి, అవి కూడా ఫుల్ ఫ్లవరింగ్ వచ్చేసింది. నెక్స్ట్ కొంచెం బ్లూమింగ్ స్టార్ట్ అయిన తర్వాత తీద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడు నేను చూపిస్తుందల్లా ఒక గులాబీ మొక్కల్ని చూపిస్తున్నాను అనమాట.
వీడియో తీశాను. అన్ని గులాబీ మొక్కలు చూడండి, చిగుళ్ళు చూడండి ఎంత రెడ్డిష్ కలర్లో ఎంత బాగున్నాయో చూడండి. ఇది multi colour, orange colour plus yellow కలిసి ఉంటుంది అనమాట. దీనికి ఒకే చెట్టుకి రెండు కలర్స్ పూస్తాయండి. ఎల్లో ఒకటి వస్తుంది పువ్వు, మళ్ళీ ఒక కొమ్మకేమో ఆరెంజ్ కలర్ వస్తుంది. చూడండి చిగుళ్ళు చూడండి, నాకైతే అలా చూడాలనిపిస్తూ ఉంటుంది అనమాట. మనం పెంచుతాం కదండి మొక్కల్ని, వాటి దగ్గరికి ఏదైనా చిన్న డెలికేట్గా ఉంటాయి. మనం ఏదైనా చిన్న తగిలినా ఇరిగిపోయింది అనుకో, చెట్టు చిగురు రాలిపోయినా కూడా అబ్బా అనవసరంగా పోయింది, దీనికి రెండు మొగ్గలు ఉన్నాయా అనిపిస్తుంది కదా మనసుకి. అంత ప్రేమగా చూసుకుంటాం మొక్కలు పెంచేవాళ్ళము. ఇవి చాలా మట్టి తక్కువతో మీరు ఏం చేయాలంటే చూడండి, టబ్బుల్లో కనీసం హాఫ్ హాఫే పోస్తానండి. ప్రతి టబ్బులో రెండు రెండు గులాబీ మొక్కలు పెట్టాను. 2 గులాబీ మొక్కలు, ఇంకా అవసరమైతే ఒక మందార మొక్క. అట్లా ఇంతకుముందు అన్ని చిన్న చిన్న పార్ట్స్లో 1 ఫీట్ పార్ట్స్లో ఒక్కొక్క గులాబీ ఒక్కొక్క గులాబీ పెట్టాను. మెయింటెనెన్స్ చాలా ఇబ్బంది అయిపోయింది. అందుకని మళ్ళీ మొత్తం మొక్కలన్నీ తీసి రీప్లాంటింగ్ చేసుకొని రీపాటింగ్ చేశాను అనమాట. అన్ని పార్ట్స్లో రెండు రెండు మొక్కలు పెట్టుకుంటూ వచ్చాను. అది మల్టీ కలర్ కాంబినేషన్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా, రెడ్ ఎల్లో, రెడ్ వైట్ అట్లా కాంబినేషన్తో పెట్టుకున్నాను అనమాట. మల్టీ కలర్ ఒకటి బ్రింజాల్ కలర్లో ఒకటి వచ్చిందండి, పర్పుల్ కలర్లో. మరి అది ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, తొట్టి మార్చేటప్పటికి డల్ అయిపోయింది. జస్ట్ ఇప్పుడే చిగురు వస్తుందన్నమాట. ఇది చూడండి, ఇది కూడా మల్టీ కలర్. దీనిలో ఆరెంజ్ డామినేట్ చేస్తుంది అనమాట. ఇది దీనిలోనేమో పింక్ డామినేట్ చేస్తుంది. ఇట్లా ఒక్కొక్క కలర్ ఒక్కొక్క దానిలో ఒక్కొక్కటి డామినేట్ చేసుకుంటూ వస్తే మనం తీసుకునేటప్పుడు కూడా చూసుకోవాలి. డామినేషన్ మల్టీ కలర్ అని వాళ్ళు చెప్తారు, కానీ ఏది డామినేట్ ఉంటుంది, ఏది బాగుంటుంది, ఏది కలర్ బాగుంటుంది. ఇంకొకటి మక్మల్ పువ్వులాగా పూస్తుంది, బ్లాక్ రోజ్ అనమాట. అది బ్లాక్ మెరూన్ కలర్ ఉంటుంది, మక్మల్ లాగా ఉంటుంది అనమాట. అది కూడా చాలా బాగుంటుంది చూస్తానికి. ఇంకా బటన్ రోజెస్ వచ్చేసి పింక్ బటన్ ఒకటి ఉందండి, రెడ్ బటన్ ఒకటి ఉంది. ఇది ఒకటేమో మనకి రోజా అనమాట. అది ఏదో పేరు చెప్పారండి, దీనికి గుర్తు రావట్లేదు నాకు. రెడ్ మాత్రం 4-5 షేడ్స్ ఉన్నాయండి, వైట్ ఒక 2 షేడ్స్ ఉన్నాయి. వైట్ ఒకటేమో బాగా బంచెస్ బాగా మనకి పెటల్స్ వస్తాయి అనమాట. దాదాపు 100 పెటల్స్ లాగా వస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ పూస్తాయి. ఒకటేమో మామూలుగా ఫ్లవరింగ్ పూస్తుంది, ఒక రోజు వస్తుంది అనమాట. దీన్ని కాశ్మీరీ రోజ్ అంటారండి, ఇప్పుడు గుర్తుకొచ్చింది, కాశ్మీరీ రోజ్ అంట. ఇది ఒక రోజు చూడండి, అది కొంచెం లైట్ కలర్లో ఉంటుంది, ఇది డార్క్ కలర్లో ఉంటుంది. ఇక్కడే మల్టీ కలర్గా చిన్న చిన్న బటన్ రోజెస్ కూడా వచ్చినాయి. బటన్ రోజెస్ వచ్చేసేమో రెడ్ బటన్ రోజ్ ఉంది, పింక్ బటన్ రోజ్ ఉంది, ఎల్లో బటన్ రోజ్ ఉంది. ఎల్లో బటన్ రోజ్ కొంచెం అటు పక్క సైడ్కి ఉంది కాబట్టి అది కవర్ అవ్వలేదు నాకు. చూడండి చిగుళ్ళు చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఇది ఎల్లో డామినేట్ చేస్తుందండి ఇక్కడ. జస్ట్ అంచులకేమో మనకు ఒక రెడ్డిష్ కలర్లో వస్తుంది, డామినేషన్ ఏమో ఎల్లో డామినేట్ చేస్తుంది. నాకైతే ఈ గులాబీ మొక్కలన్నీ దాదాపు చాలా మంచిగా అనిపిస్తాయండి. ఇంతకుముందు గ్రేప్ ఇది క్రీపర్ ఉండేది, ఇప్పుడు గ్రేప్ క్రీపర్ పోయింది, ఇప్పుడు పెడదాం అనుకుంటున్నాను. ఈసారి వీడియోలో మొత్తం క్రీపర్స్ తీస్తానండి. మా ఇంట్లో ఏమేమి క్రీపర్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి అవి కూడా నేను నిన్న ఏం చేశానంటే ఇవి తెప్పించానండి. మనకి హ్యాంగింగ్ క్రీపర్స్ ఉంటాయి కదా, అవి తెప్పించారనమాట. అవి సెట్ చేయడానికి చూస్తున్నా. అవి మొత్తం సెట్ చేసిన తర్వాత ఆ క్రీపర్స్ మొత్తం దానికి సెట్ చేస్తాను. చేసిన తర్వాత ఒక చిన్న వీడియో లాంటిది చేస్తానండి. మీరు మాత్రము ఎలాంటివి ఏమి ఎక్కువ ఇవ్వకండి. రోజెస్కి మాత్రం చాలా సెన్సిటివ్ రోజెస్.
ఏమి ఇవ్వక్కర్లేదు మనం. కిచెన్ వేస్ట్ ఒకటి, గోమూత్రం ఒకటి. అది చూడండి ఎంత బాగా వచ్చినాయి చూడండి చిగుళ్ళు. నేను అసలు ఇంకా ఏమి ఇవ్వనండి. ఎప్పటి నుంచో పెంచుతున్నాను మొక్కలు కూడా, చాలా రోజుల నుంచి, సంవత్సరాల నుంచి, not for days, సంవత్సరాల నుంచి పెంచుతున్నాను అనమాట. ఇప్పుడు దీనిలోనే చిన్న కృష్ణయ్యని కానీ ఏదన్నా ఒక గ్లాసెస్ కొట్టించేసి పెడదాం అనుకుంటున్నా. ఆ పక్కనేమో కంపోస్ట్లో వచ్చిన నిమ్మ మొక్కలండి ఆ మూడు. ఇప్పుడే వాటికి కూడా పెద్ద పెద్దవి పెట్టించాను, తొట్లు లాంటివి, ఒక టబ్స్ ఉంటే కట్ చేసి. చూడండి చిగుళ్ళు చూడండి. అందరు ఇలాగ మంచిగా పెంచుకోవాలి, ఇలాగ చిగుళ్ళు రావాలి. ఎక్కువ ఏమి వాడద్దు మనం డబ్బులు. ఇది కంటిన్యూగా ఉండే ప్రాసెస్ కాబట్టి దీని మీద ఎక్స్పెక్ట్ చేయడం చాలా కరెక్ట్.